7న ఖమ్మం జిల్లాలో జరిగే మాజీ మంత్రి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr పర్యటన విజయవంతం చేయాలని మాజీ మంత్రి పువ్వాడ అజయ్ కుమార్ తన నివాసంలో కార్యకర్తలతో, కార్పొరేటర్లతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 7న 1000 ద్విచక్ర వాహనాలతో ఎస్ఆర్ అండ్ బీజీఎన్ఆర్ కళాశాల నుంచి బీఆర్ఎస్ కార్యాలయం వరకు నిర్వహించాలని అన్నారు. డీసీసీబీ మాజీ చైర్మన్ కూరాకుల నాగభూషణం, కార్పొరేటర్లు, నూతన సర్పంచులు, మాజీ ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
టౌన్లో చెప్తా ఉన్నా. నేనేమంటున్నా అంటే వాళ్ళని నమ్ముకొని పోతే ఇప్పుడు ప్రజల మూడు మారిపోయింది. మొన్న పార్టీ గుర్తుల మీద జరగలే ఎన్నికలు, ఇప్పుడు బరాబర్ పార్టీ గుర్తుల మీద జరుగుతాయి. కారు గుర్తు చూస్తే మాత్రం మామూలుగా గుద్దరు. మామూలుగా ఇప్పటిదాకా ఉండి ఇప్పుడు పప్పులో కాలేస్తే మాత్రం వాడు గుద్దించుకుంటానికే పోతాడు తప్పితే. మంచిగా నేను వేరే అంటలేను, ఏం లేదు, మంచిగా నిప్పు లెక్క ఉన్నారు. మీకు ప్రజల్లో ఎంత ఆదరణ ఉందంటే నిజంగా ఇందాక మిత్రులు చెప్పినట్టు ఇన్ని ఒడిదుడుకులు ఎదుర్కొని ఇంత పోరాటం స్ఫూర్తిని చూపించి లాస్ట్కి ఎవరికైనా ఎవడైనా దారి పడతాడా? 7 సంవత్సరాలు ఏంటంటే వెనకడికంటే ఎవడో ఇంటికి వచ్చాక మురికాల్లో పడ్డాడంట, అట్లా అవుతుంది వాళ్ళ పరిస్థితి. కానీ మంచి చెడు చెప్పాలి, పెద్దలు కాబట్టి, మన ఇంట్లో పెద్ద మనిషి కాబట్టి అట్లా కాదు కాదు నువ్వు తప్పుడాడికి వేయకు అని చెప్పాలి. వేసిన వాళ్ళు ఏమైనా ఇయ్యాలా? ఏది సుడా చైర్మన్ ఏది, గ్రంథాలయ సంస్థ చైర్మన్ ఏది, డిసిసి ప్రాంతాలు ఏదైతే ఆయకట్టు అయితే నాకైతే నమ్మకం లేదు. ఎండిపోయినాయి గడుపుతారు, మరి ఎప్పుడు గడుపుతారు? ఇక్కడ ఎండిపోయి మన కాళ్ళు కడుగుతారా ద్వారా గోదావరి నీళ్ళు తీసుకొచ్చి మరి ఇక్కడ కడుగుతూ ఉన్నారు. ప్రధానంగా చెప్పిన మాట అక్కడైనా ఇక్కడైనా ఎక్కడ కానీ గొప్ప కార్యక్రమం కానీ ఇంతవరకు అయితే కనపడుతుంది నాకు తెలిసి. అందులో వీళ్ళు కొత్తగా మళ్ళీ 4 లక్షల ఎకరాలకి ఆయకట్టుకి పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్ట్, ఆ కొత్త ఆయకట్టుకు సంబంధించి కూడా ఇంతవరకు ఎటువంటి ప్రణాళిక లేదు, ఎటువంటి భూసే.